అందరూ A for
Cat. A for egg.
A for egg.
Run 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 అమ్మా,
Catch అనేటప్పుడు తీయాలి.
క్యాచ్ అన్నారు పట్టుకోవాలి. Run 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 catch.
ఆ అమ్మాయి దొరకలేదు కదా ఇప్పుడు బోల్డ్ ఆకలి.
పిల్లలు బి
బి చెప్పిస్తున్నా.
బి తిరగండి. B for ball,
B for ball,
B for bat,
B for bat,
B for book.
B for book.
Run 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 catch.
దూరం దూరం.
పిల్లలు
పుష్ప తగ్గేదిలే.
ఎవరికి వచ్చింది? యాపిల్ పండుగ. మాస్టరు పుష్ప పుష్ప కావాలండి.
యాపిల్ పండుకి ఒక మార్కు.
ఓకే
సున్నా చుట్టి అండి.
సున్నా చుట్టి
అంటే జల్దీపోయి వాడినట్టుగా
రెడీ రెడీ. ఆ బీవా లేరు వెంకటలక్ష్మి ఉండమ్మా, అయిపోయి అయిపోలేదు అలాగుండే అంటే లీడర్ అయిపోలేదులే, ఇందులో లీడర్ కాదు. ఓకే తర్వాత రెడీ. ఆ
అనండి.
అనుకోకెంత. అమ్మ అందమైనది
రా. అందమైనది
అరటి తోటకెళ్ళింది,
అరటి తోటకెళ్ళింది చెప్పలే
అరటి పళ్ళు తెచ్చింది, అందరికీ పంచింది. Run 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 catch.
అన్నా.
ఎవరికి వచ్చింది mark?
ఏం పేరమ్మా మీ పేరా?
మా ఆయన మార్కు వచ్చింది.
కుమారా?
A
A
A for apple,
A for apple,
A for ant,
A for
A for egg.
A for
Run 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 catch.
నేను ఫోన్ వచ్చిందండి.
పిల్లలు మా పుష్ప ఏ టీంకి వచ్చింది? యాపిల్ పండు.
యాపిల్
తగ్గేదేలే తగ్గేదేలే.
ఏం మర్చిపోలేకండి. ఒకటి
రెడీ రెడీ. ఒకటి.
ఒకటి ఒకటని చెప్తూ దూకాలి.
అలాగేనా? ఒకటి. నీ పేరేం పేరమ్మా? పార్వతే.
ఓకే, బాగుంది.
రాజ్యలక్ష్మి. ఓకే ఒకటి ఒకటి ఒకటి.
ఒకటి ఒకటి ఒకటి
రాజ్యలక్ష్మి జాడ ఒకటి
రాజలక్ష్మి ఒకటి
ఒకటి ఒకటి ఒకటి.
ఒకటి ఒకటి ఒకటి
తెగ సూర్యుడు ఒకటి
జగతకి సూర్యుడు ఒకటి
ఒకటి ఒకటి ఒకటి.
ఒకటి ఒకటి ఒకటి
మనిషికి నాలుగు ఒకటి.
మనిషికి నాలుగు ఒకటి.
Run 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 run. Catch. B for ball, B for bat,
చూడండి, డస్టర్ వైపు చూసుకోండి.
D for book. దూరం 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 వెళ్ళండి. దూరం దూరం వెళ్తే మీకు డస్ట్ దొరుకుతుంది. గ్యాప్ ఉంటే బాగుంటుంది.
మేసరు మీరు ఆడిస్తారా? బాగా ఆడించండి. అంతే.
Run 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 run. Dust వైపు చూడండి. లేదు లేదు లేదు, అప్పుడే రేట్ అనుకుంటాను.
మ్యాచ్ అల్లదా?
క్యాచ్ అన్న ఉండరా ఉండరా ఉండరా.
బాగా ఆడతారు, బాగా ఆడారులేండి.
మీ వెంకటలక్ష్మి ఇంక గోకొంటారు.
కానీ క్యాచ్ అన్న తర్వాతే తీయాలి.
బాగుందిలే, మళ్ళీ రెడీ ready.
ఇప్పుడు తీయలేదులే. ఆ లేదు లేదు, వెయ్యొద్దు.
Run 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 run. Catch.
అమ్మ నువ్వేటమ్మా
లేదండి, షూటింగ్ చూడు.
మళ్ళీ?
Venkatalakshmi పర్లే, గుడ్.
అయ్యా
ఈవిడ ఇటుకాదే చూసుకొని ఉంది, నువ్వు
తీసుకెళ్ళిపోతాను.
మరి చేద్దాం అది.
ఓకే రెడీ అమ్మా.
రెడీ. ఇప్పుడు
మేసరు
మెసరు
ఈ ఈ ఉండిపోయింది, ఈ ఉండిపోయింది.
పిలుస్తాను
టీం మారుతారేమో చూడండి.
ఈ ఈ
ఈ మరీ పట్టి పట్టగా
ఇసుకలో
ఆ ఇటువైపు ఇలా ఇలా తిరిగి
తిరగండి, ఇలా తిరగండి సార్.
కాదు, నేను ఇక్కడ కూర్చుంటాను.
అది మీ టీంకి ఇచ్చేస్తాం.
ఇలాగ ఇలాగ ఇలా తిరిగి.
ఓకే అడే ఇసుకలో నా ఇందుమతి
ఇసుకలోన ఇందుమతి
ఇరుక ఇల్లు కట్టింది,
ఇరుక ఇల్లు కట్టింది,
ఇంటి చుట్టూ చక్కగా.
ఇంటి చుట్టూ చక్కగా.
డస్ట్ వైపు చూడమ్మా, ఇంటి చుట్టూ కాదు.
ఎస్ ఎస్ ఎస్, మీరు వదిలి వెళ్ళిపోరు, మీరు వదిలి వెళ్ళిపోరు.
ఓకే పెట్టమ్మా.
అమ్మ
వేయండి ఇటువైపు వేయండి. అటే.
పిల్లలు ఎవరికి వచ్చింది మార్కు?
బాహుబలి
మ్యాంగో మ్యాంగో.
కొంతమంది టీం మారుతారట, అవకాశం ఇచ్చేద్దాం.
ఆడదాం ఆడదాం, వదిలే, అయిపోలే.
ఆ
రెడీ
మరి అమ్మ
లేకపోతే మీదకే చూస్తారు కానీ కిందకి చూస్తారు.
మాస్టరు?
ఏమమ్మా
రెడీ రెడీ.
మళ్ళీ మార్పు వస్తా చూడు.
ఆ
అది ఇప్పుడు మరి
అది అమ్మ అందమైనది, అరటి తోటకెళ్ళింది, అరటి పళ్ళు తెచ్చింది, అందరికీ పంచింది.
రండి.
అది టీం.
ఇదిగో ఒకటే ఒకటే డిఫరెన్స్ ఉంది.
పిల్లలు
ఏ పిల్లక
పిల్లలు ఆ
అమ్మా
రెడీ రెడీ. ఏ ఏ ఏ
ఏ మళ్ళీ ఏం తీసుకురావాలి?
ఏం పిల్లకండి
A for apple,
phone వస్తుంది.
A for ant, A for ant. Run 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 run. చెప్పలేదు. Ready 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 సగం పెట్ట.
అరే సరే సరే సరే, తిరగండి తిరగండి తిరగండి.
Run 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 run. Catch. నువ్వు నువ్వు ఏడు చేసినా అక్కడ అక్కడ మార్కు వంద.
నిన్ను తోసిందా
ఓకే పిల్లలు రెడీ రెడీ రెడీ. ఎవరికి వచ్చిందా మార్కు? మార్క్ వేసావా? రెడీ
మా సెల్ కూడా బెంగళూరు
నీకేమా?
రెడీ. ఒకటి ఒకటి ఒకటి
అవునా?
ఒకటే ఒకటే
ఒకటమ్మ కలిగి ఆగండి, అన్ని మీ చేసిపోయినట్టు మీ టీం మీరు ఆడించింది మా టీం పరిస్థితి ఏంటి?
ఒకటి ఒకటి ఒకటి. రెడీ.
ఓకే
ఒకటి ఒకటి ఒకటి. మనిషికి ముక్కు ఒకటి. ఒకటి ఒకటి ఒకటి.
ఏదన్నా
తెగ సూర్యుడు ఒకటి.
మందదా
Run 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 run.
చూడండి,
మరి
లేదా?
పడిపోయి పడి మాస్టర్ మాస్టర్ ఇంకా
ఆహా,
ఇదిగో ఎలాగొస్తుంది అది కాదు,
కొత్తగా ఇది పెట్టాము
ఓకే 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 రండి మాస్టర్.
మా టీం గట్టిగా ఉంది, మా టీం గట్టిగా ఉంది.
మీ టీం గట్టుకో ఇంక పడిపో పడిపు పట్టుకెళ్ళిపోతుంది. ఓకే రెడీ రెడీ. ఈ ఇసుకలోన
చూడండి,
అమ్మా. మరి అలాగే చేతులు కట్టుకుని తీయాలి, ఇప్పాలి.
ఇందుమతి ఇరుకు ఇల్లు కట్టింది, ఇంటి చుట్టూ చక్కగా
డస్ట్ వైపే చూడు,
ఇటుక గోడ కట్టింది. Run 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 run.
వదిలేసింది వెంకే.
బాగా సామ్రాజ్యం పెట్టు పెట్టు.
రా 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 రా. తిరుగు అమ్మా, తిరుగురా.
ముందు పట్టుకునే చూస్తుంది.
రన్ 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 చూడండి, మీ డస్ట్ చూడండి. Run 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 catch.
ఎలాగైంది సామ్రాజ్యం.
అది
బాబు మీ టీము నిలబడి ఇంకోసారి కష్టం అవుతుంది.
కాదు, ముందు మా తగిలింది.
ఇప్పుడు ఏం పిల్లండి, ఏం పిల్లండి, ఏ
అలాగే రెడీ రెడీ.
ఏ రావని
ఏ ఏ
ఇప్పుడు ఇప్పుడు ఉంది.
అందమైనది
ఆడండి ఆడండి.
అరటి తోటకెళ్ళింది,
అరటి తోటకెళ్ళింది,
అరటి పళ్ళు తెచ్చింది,
అరటి పళ్ళు తెచ్చింది,
అందరికీ పంచింది.
అందరికి. అక్కడ పెట్టండి.
ఏ ఏమి ఏమి ఏమి
ఇంక క్యాచ్ అన్నప్పుడు తీయండి.
Run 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 catch.
పోలే,
పిల్లలు మేము అమ్మా నిలబడి నిలబడ నిలబడండి రా, పర్లేదు నిలబడండి.
ఆగండి ఆగండి.
ఆట అయిపోయింది, ఆట అయిపోయింది.
జయమ్మ జయమ్మ నిలబడి ఇక్కడ ఆట అయిపోయింది.
ఆట
చూడండి పాపము ఎంత ఎంకరేజ్ చేశాం కానీ వాళ్ళు పడిపో పడిపో పట్టిస్తుంటే లేదు లేదు
ఇతను ఆడిస్తే ఎలాగుంటది, మొత్తం ఒకటే ఇసిరేస్తాడు.
ఓకే
ఆటగలేదు.
ఓకే పిల్లలు మీ గ్రూప్ వాళ్ళు రండి అమ్మ. మీ గ్రూప్ పేరు చెప్పి మీకు వచ్చిన మార్కులు లెక్క పెట్టండి. మా గ్రూప్ పేరు మ్యాంగో, మాకు వచ్చిన మార్కులు లెక్క పెట్టండి. రండి
ఇది మ్యాంగో, ఇది వాటర్
చెప్పండి మా గ్రూప్ పేరు.
మా గ్రూప్ పేరు మ్యాంగో.
మాకు వచ్చిన మార్కులు
మ్యాంగో.
మాకు వచ్చిన మార్కులు
ఒకటి
ఒకటి
ఒకటి,
చెప్పండి.
లెక్కట,
ఒకటి ఒకటి
ఒకటి, రెండు,
ఒకటి రెండు
రెండు.
మూడు.
మూడు, మూడు వచ్చి
వాళ్ళకి మూడు మార్కులు వచ్చి వాళ్ళు సెకండ్ గెలిస్తే చప్పలు కొట్టండి. మీరు రండి, మీరు రండి,
రండి, మీరు రండి.
ఎవరో ఒకరు రండి. సామ్రాజ్యం
అశోక్ సామ్రాజ్యం.
మా గ్రూప్ పేరు అని చెప్పండి.
మా గ్రూప్ పేరు యాపిల్.
ఓకే.
మా గ్రూప్ పేరు యాపిల్.
మాకు వచ్చిన మార్కులు
ఒకటి,
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది.
ఒకటి రెండు సైడ్కి
వాళ్ళకి వచ్చిన మార్కులు ఎన్ని? ఎనిమిదే. కానీ ఫస్ట్ గెలిచారు, చప్పలు కొట్టండి. ఇప్పుడు మరిద్దరు పోటీ పోటీగా ఆడారు రెండు గ్రూపులు. వాళ్ళు కలపడానికి మేము అక్షరం పిలుస్తాం. మాస్టారు బి అని అక్షరం పిలుస్తాం అనుకోండి, ఇప్పుడు ఎంత అక్కర్లే, స్టైల్గా క్యాట్ వాక్ చేసుకొని బి. ఓకే పిల్లలు
ఎలాగా అయస్కాంతం నాకు అతుక్కు
రెడీ. బి బి వాళ్ళు రండి.
బి.
అది ఆహా ఓహో ఓహో thank you.
ఆ
నెక్స్ట్ ఈ ఈ ఈ వాళ్ళు వెళ్ళండి. ఈ ఈ ఓహో, thank you.
Style గా రావాలి, స్టైల్ గా.
ఒకటి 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 వాళ్ళు వెళ్ళండి. ఒకటి ఓయ్, అది thank you. ఏ ఏ వాళ్ళు ఏ వాళ్ళు thank you.
ఆ దాటుకొని వచ్చి కాదు మళ్ళీ.
Thank you. Good, చప్పలు కొట్టండి, బాగా ఆడారు.
ఏ పడతాయి అంటారు.
ఈ ఆట పేరు ఏంటి? కోడి పుంజుల ఆట. ఓకే, ఇది ఇది ఎందుకంటే.
కోడి పుంజు ఆట. మా ప్రాంతం వేరు.